ఛాయ పుట్టినరోజుని వరలక్ష్మి చాలా గ్రాండ్గా అరేంజ్ చేసి ఉంటుంది. చిన్నప్పటి నుంచి తన దగ్గర తన కూతురు లేదు. గజపతి ఇంట్లో అనాథలాగా ఒక పని మనిషిలాగా ఉండుంటుంది. ఇప్పుడు వరలక్ష్మి దగ్గరకు వచ్చిన తన కూతురు విషయంలో చాలా సంతోషపడుతూ తనకి పుట్టినరోజు ఒక మెమొరబుల్ డేగా ఉండిపోవాలని, ప్రతి పుట్టినరోజులు ఇలాగే జరగాలని అయితే మొత్తం ప్లాన్ చేసుకుంటుంది. గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేయిస్తూ ఉంటుంది. అయితే కేక్ విషయంలో తేడా కొట్టేస్తుంది వరలక్ష్మికి. Varalakshmi Chaya happy birthday with అమ్మ లవ్ అని అయితే రాయించుంటే, విష్ణు ఏమో వైష్ణవి కోసం happy birthday Vaishnavi, happy birthday with నాన్న లవ్ అన్నట్టు రాయించుంటాడనమాట. ఆ కేకులు మారిపోవడంతో ఇక మొత్తం కథ రివర్స్ అయిపోతుంది. ఛాయ ఏమో మా నాన్నకి నేను ఉన్నానని తెలిసిపోయింది, మా నాన్న వస్తే కానీ కేక్ కట్ చేయనట్టు భీష్మించుకొని కూర్చుంటుంది మొండిగా. ఇక వరలక్ష్మి ఎంత నచ్చ చెప్పినా కూడా వినదు. ఇంకా అదే టైంకి విష్ణు అయితే కేకులు మారిపోయాయి అని అయితే కేక్ తీసుకొని వస్తాడు. విష్ణుకేంటి ఛాయ వరలక్ష్మి విష్ణుల కూతురని తెలీదు, అలాగే వరలక్ష్మికి వైష్ణవి కూడా తన కూతురని తెలీదు. ఛాయని చూస్తే ఎక్కడ తీసుకుని వెళ్ళిపోతాడా అని విష్ణు వరలక్ష్మి భయపడుతూ ఉంటుంది. కానీ ఇక పాప కోసం అన్నట్టు విష్ణుని బతిమలాడుతుంది. నాన్న స్థానంలో ఉండి మీరు కేక్ తినిపిస్తారా కట్ చేస్తారని అంటూ ఉంటే విష్ణు సరే అంటాడు. విష్ణు గనుక ఛాయని చూస్తే ఛాయ వైష్ణవి ఒకలాగే ఉన్నారు కాబట్టి అసలు నిజం విష్ణుకి తెలిసిపోతుంది. అప్పుడు కదా ఇక విష్ణుకి మొత్తం కథ అర్థమైపోతుంది. మరి విష్ణు వీళ్ళిద్దరు అంటే తన కూతుర్ల విషయంలో ఏం నిర్ణయం తీసుకుంటారనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.